ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఆర్ఆర్ పేటలో ఉన్న డిబి ఫ్యాషన్ షాప్ యజమాని తన వద్ద నుంచి 20 లక్షల రూపాయలు డిపాజిట్ గా తీసుకుని మేనేజర్ గా బాధ్యతలు ఇచ్చారని, అయితే ప్రస్తుతం డిపాజిట్ డబ్బులు ఇవ్వకుండా తనని ఇబ్బందులు పాలు చేస్తున్నారని షోరూంలో పనిచేసిన ఎస్ భీమేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల ప్రకారం 2014 సంవత్సరంలో డిబి ఫ్యాషన్ షాప్ నిర్మాణం చేసుకున్నప్పటి నుంచి తన సూపర్వైజర్ గా అందులో పనిచేస్తున్నానని, అయితే షాప్ ఓపెనింగ్ టైంలో మేనేజర్ గా పనిచేయాలంటే 20 లక్షలు డిపాజిట్ తీసుకుంటారని, కొంతకాలం పాటు మేనేజర్ గా తనకు రావాల్సింది జీతంతో పాటుగా డిపాజిట్ సొమ్ముపై కొంతమందిని కట్టారని, ఆ తర్వాత 2018 దాటిన తర్వాత ఇవ్వకుండా ఎగనామం పెట్టారని భీమేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. షాపు యజమాని గుంటూరుకు చెందిన సుబ్బారావు దగ్గరికి వెళ్లి డబ్బులు విషయం అడిగితే తన మీద అక్రమంగా కేసు పెడతారని బెదిరించారని వాపోయారు. ఏదేమైనప్పటికీ తనకు న్యాయపరంగా వచ్చే డబ్బులు ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇదిగోండి, పెన్సిల్తో రాసింది.
పెళ్ళికి కానీ పని చేస్తుందని చెప్పి ఉంచితే ఎప్పుడు కూడా ఇవ్వకుండా ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అని చెప్పి ఇప్పుడు దాకా ప్రొలాంగ్ చేశాడు. ఇప్పుడు దాకా ఏది ఇవ్వాల. మా రూపాయి మాకు ఇస్తే చాలు.
డబ్బులు నీకు డబ్బులు ఒక 20 లక్షలు డబ్బులు వచ్చినాయని చెప్పేసి నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి అడిగితే నా మీద పోలీస్ కేసు పెడతానికి సిద్ధమయ్యాడు.
చెప్పండి సార్.
నా పేరు భీమేశ్వరరావు. ఈ డిబి ఫ్యాషన్స్ కన్స్ట్రక్షన్ కాడి నుంచి నేను ఆయన దగ్గర సూపర్వైజర్గా ఉండి ఆ తర్వాత మేనేజర్ కింద పనిచేశాను. నేను 2014లో డిసెంబర్లో ఓపెన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదా మా డిసెంబర్ 18 2018 దాకా నేను ఆయన దగ్గర పనిచేశాను మేనేజర్ కింద. నా దగ్గర కొంత డిపాజిట్ తీసుకున్నాడు. తీసుకుని నన్ను కారు లోన పెట్టుకుని నన్ను కారు పార్కింగ్లో పెట్టుకొని వాడుకోమని చెప్పాడు. నాకు ఇదిగోండి, నాకు ఆయన నాకు ప్రతి నెల నాకు అమౌంట్లు ఇస్తున్న కాగితాలు, చెక్కులు. ఈ రోజున నా మీద దౌర్జన్యానికి తీసుకొచ్చాడు. అతని పేరు గుంటూరు వాస్తవ్యుడు
కేవీఎస్ ప్రసాద్,
కేవీఎస్ ప్రసాద్, కుప్పరావూరి వెంకటేశ్వర ప్రసాద్, తండ్రి వెంకటేశ్వరరావు,
సుబ్బారావు
సుబ్బారావు. అప్పుడు బిల్డింగ్ ఓనర్ గారికి బాకీ ఉండి కోర్టుకు వెళ్ళింది. అప్పుడు కోర్టు వారు కమిషనరు బిల్డింగ్ హ్యాండ్ over చేసుకున్నారు.
కమిషనర్
నా పరిస్థితి దారుణంగా ఉంది. నా డబ్బులు ఎలాగో వస్తాయో తెలియక నేను రోడ్డు మీద పడి ఉన్నాను. నేను ఆయనకి బయట నుంచి డబ్బులు కూడా ఇప్పించి ఉన్నాను. వాళ్ళు నా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. నాకు ఇంకొక దారి లేక నేను మీ మీకు నా యొక్క విన్నపం విన్నపించుకుంటున్నాను.
బయట నుంచి ఎంత ఇప్పించారు సార్ సుమారు?
ఒక 20 లక్షల రూపాయల దాకా నేను ఇప్పించాను. నేను డిపాజిట్ చేసింది ఒక 20 లక్షలు ఉంది. వాళ్ళకి ఈ రోజుకి నేను వడ్డీలు కడుతున్నాను. నా పరిస్థితి దారుణంగా ఉంది. ఆయన చేసిన వలన నేను రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.